Welcome to our channel. నేను మీ ప్రశాంత్.
నేను ఇందు.
సో ప్రపంచవ్యాప్తంగా కరోనా మళ్ళీ కలకలం రేపుతుంది అని చెప్పాలి. అయితే అది కాస్త ఇప్పుడు మన హైదరాబాద్ వరకు అయితే వచ్చింది. హైదరాబాద్లో కూకట్పల్లి ఓ ప్రముఖ డాక్టర్కి కూడా రావడం ఇంకా కలకలం రేపుతుంది. ఈ డాక్టర్కి రావడం అనేది ఒక సెన్సేషనల్గా అయితే మారిపోయింది. మరి మళ్ళీ లాక్డౌన్ పెట్టే అవకాశం ఏమైనా ఉందా? మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ క్రమంలో అనే విషయాలు అయితే తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు జర్నలిస్ట్ ఇందు అయితే ఉన్నారు. సో ఇందు, మరి మీరేమనుకుంటున్నారు ఈ కరోనా గురించి, అసలు ఏమనుకుంటున్నారు? ఆల్రెడీ మనం 2020 ఫస్ట్ కేసు కానివ్వండి, సెకండ్ టైం కానివ్వండి, చాలా అల్లాడించిపోయిన అండ్ ఇండియానే షేక్ చేసేసింది.
అవును.
ఇండియాని కాదు, మన ప్రపంచవ్యాప్తంగానే ఎంతో మంది కరోనా వల్ల చనిపోవడం జరిగింది. మరి ఇప్పుడు ఎలా ఉంది సిచ్యువేషన్, బయట ఎలా ఉంది? ఓవరాల్గా మన ఇండియాలో కూడా చాలా కేసులు నమోదవుతున్నాయి కాబట్టి మరి నువ్వేమనుకుంటున్నావు?
ప్రశాంత్, మరి చూసుకుంటే అంటే కంటికి కనిపించని ఒక సూక్ష్మ కలజీవి ఒకప్పుడు ప్రపంచాన్ని అల్లాడించిందని చెప్పొచ్చు.
అవును.
సో ఇదే క్రమంలో కొన్ని ఖనిజాలు అయితే ఖాళీ అయ్యాయి, అలాగే స్టాక్ మార్కెట్లు షేక్ అయ్యాయి, కొన్ని సంస్థలు మూతపడ్డాయి, అలాగే ఒక రోజు మారి క్రమంలోనే కొన్ని లక్షల మంది జీవితాలు అయితే తారుమారాయని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో అప్పుడు చూసుకుంటే భారత్ తో పాటు చైనాతో పాటు కొన్ని అగ్రదేశాల వాణిజ్య పరంగా కానివ్వండి, లేకపోతే చాలా దెబ్బతిన్నాయని తెలుస్తుంది. సో ఇప్పుడు చూసుకుంటే కరోనా మహమ్మారి అయితే మళ్ళీ విజృంభిస్తున్నట్టు తెలుస్తుంది. సో మొన్నటి వరకు అయితే కొన్ని రాష్ట్రాల్లో అయితే కరోనా అత్యధిక కేసులు అయితే చూసాము. ఇప్పుడు చూసుకుంటే గనక ఏపీకి అయితే కరోనా ఎంట్రీ ఇచ్చేసింది. అండ్ అలాగే ఇప్పుడు హైదరాబాద్ లో కూడా కరోనా ఎంట్రీ ఇచ్చినట్టు తెలుస్తుంది.
అవును.
సో దీనికి సంబంధించి అంటే డాక్టర్లు కానివ్వండి, లేకపోతే వీళ్ళు కూడా కొన్ని ప్రత్యేక ప్రికాషన్స్ పాటించాలని కూడా చెప్తున్నారు. అంటే ఎక్కడైతే రద్దీ ఉందో అక్కడ మాస్క్ కంపల్సరీ పెట్టాలని, అలాగే శానిటైజేషన్ కూడా ప్రాపర్ గా చేసుకోవాలంటూ కూడా కొన్ని ప్రికాషన్స్ అయితే చెప్తున్నారు.
అంటే మనం లాస్ట్ టైం కోవిషీల్డ్, కోవాక్సిన్ అనేవి ఇలాంటివి తీసుకొని కొంచెం జాగ్రత్తలు పడ్డాము. సో ఆ పవర్ ఇంకా ఉంటుందంటారా? అంటే ఆ పవర్ మనకి ఇంకా యూస్ఫుల్గా ఉంటుందంటారా, లేకపోతే ఆ పవర్ తగ్గిపోయిందంటారా? మరి మళ్ళీ అలాంటి ఇంజెక్షన్స్ తీసుకోవాల్సిన అవసరం ఏమైనా ఉందా?
సో ప్రశాంత్, మనం చూసుకుంటే అంటే ఒక టైంలో అది ఒక ఎమర్జెన్సీ దాంట్లో అంటే ఆ కేసెస్ ని కంట్రోల్ చేయలేక ఏ కోవిషీల్డ్ కానివ్వండి, కోవాక్సిన్ అయితే మనం అప్పుడైతే ఇంట్రొడ్యూస్ చేశారు. సో అప్పుడు దాన్ని బట్టి కూడా కొంతవరకు కంట్రోల్ చేశారని కూడా చెప్పొచ్చు. సో దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయంటూ కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి. సో ప్రస్తుతం ఇది ఒక ఇనిషియల్ స్టేజ్, స్టార్టింగ్ స్టేజ్ లోనే ఉంది కాబట్టి ఇంకా అలాంటివి అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. మేబీ ఇంకేమైనా కేసెస్ ఎక్కువ అవుతే అలాంటివి కూడా తీసుకునే అవకాశం కూడా మరి చెప్తారంటూ ఆదేశాలు ఇస్తారేమో చూడాలి.
యా, అండ్ యాక్చువల్గా ఒక కూకట్పల్లిలో ప్రముఖ డాక్టర్కే కాదు, ఇప్పుడు మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక గాంధీ హాస్పిటల్లో కూడా కొన్ని కేసులు అయితే నమోదవుతున్నట్లు మనకు తెలుస్తూ ఉంది.
అవును.
అంటే ఇది ఎలా అసలు ఎలా స్టార్ట్ అయింది, మళ్ళీ ఎలా స్టార్ట్ అయింది అనుకోవచ్చు, అంటే ఎవరి ద్వారా స్టార్ట్ అయింది అనుకోవచ్చు, మరి ఎలాంటి జాగ్రత్తలు ఇంకా తీసుకుంటే బాగుంటుంది, ఎలాంటి ఫుడ్ ఐటమ్ తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
సో ప్రశాంత్, చూస్తే అంటే ఆల్రెడీ ఇది మనకి హాంకాంగ్ లో కానివ్వండి, సింగపూర్ లో అయితే అత్యధిక కేసులు అయితే నమోదయ్యాయి. సో దీని ప్రభావం ఇప్పుడు భారత్ పై పడిందని కూడా చెప్పొచ్చు.
అవును.
సో కాకపోతే కేంద్ర లెక్కల ప్రకారం మొత్తంగా 257 కేసులు అయితే నమోదయ్యాయి. కాకపోతే కేంద్రం అయితే కోవిడ్-19 ప్రస్తుతం అదుపులోనే ఉందంటూ కూడా ప్రకటించింది. కానీ ఇప్పుడు స్టార్టింగ్ ఇనిషియల్ గా కొత్త కేసులు అయితే నమోదవుతున్నాయి.
ఓకే.
సో మనం అంతకుముందు చూసుకుంటే గనక కరోనాకి సంబంధించి కొంచెం ఇమ్యూనిటీకి పరంగా కొన్ని ప్రత్యేకమైన ఫుడ్స్ కానివ్వండి, లేకపోతే విటమిన్ సి చీవబుల్ కొన్ని ఇమ్యూనిటీ పరంగా కొన్ని తీసుకున్నాము.
అవును. అవును.
అలాంటివి కూడా మళ్ళీ అలాగే తీసుకోవాలని, అండ్ అలాగే అంటే ఒక లాక్డౌన్ లేకపోతే శానిటైజింగ్ ప్రికాషన్ కాదు, మనం కూడా సెల్ఫ్ కేర్ తీసుకోవాలి. ఒక డిస్టెన్స్ కానివ్వండి, మనం కూడా సెల్ఫ్ ప్రికాషన్ కూడా తీసుకోవడం వల్ల ఇలాంటివి ప్రివెంట్ చేయొచ్చు అని చెప్పొచ్చు.
సో ఇదే క్రమంలో అంటే ఇలానే కేసెస్ ఇంకా నమోదు అవుతే కనుక మళ్ళీ లాక్డౌన్ పడే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకు అంటే మనము గతంలో చూసాము, లాక్డౌన్ పడ్డప్పుడు చాలా మంది చాలా కంపెనీలు లాస్ అవ్వడం కానివ్వండి, అంటే ఫినాన్షియల్గా చాలా ఫ్యామిలీస్ లాస్ అయ్యాయి.
అవును అవును
అదేవిధంగా చాలా మంది చనిపోవడం కరోనా వల్ల. అండ్ కొంతమంది అంటే చిన్న చిన్న బిజినెస్లు పెట్టి కరోనాకు సంబంధించిన ఏమైనా మాస్కులు లాంటివి కానివ్వండి, ఇలాంటివి పెట్టిన వాళ్ళు కొంచెం ఎదిగిన వాళ్ళు ఉన్నారు.
అవును.
కానీ మోస్ట్లీ లాస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మరి మళ్ళీ లాక్డౌన్ పడే అవకాశం ఏమైనా ఉందా?
సో ప్రశాంత్, అంటే ఇప్పుడు చూసుకుంటే గనక అంటే ఇప్పటికీ మనము దీని గురించి ఇంకా ఏం చెప్పలేని పరిస్థితి అని చెప్పొచ్చు. అంటే అందుకనే అలాంటి లాక్డౌన్ పరిస్థితులు ఎక్కడా ఉండకూడదనే ప్రభుత్వం కూడా ఇప్పటి నుంచే కొన్ని ప్రికాషన్స్ ఇస్తుంది. అంటే అలాంటి మీరు చూడొచ్చు, ఒక టైంలో బెడ్ల కొరత కానివ్వండి, లేకపోతే ఆక్సిజన్ పరంగా కానివ్వండి, వెంటిలేటర్స్ పరంగా కానివ్వండి, కొంతమంది లక్షల మంది ప్రాణాలు అయితే పోగొట్టుకున్నారు.
అవును.
అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రిపీట్ కాకుండా ఇప్పుడు ప్రభుత్వం కూడా ముందస్తుగానే ప్రికాషన్స్ తీసుకోవాలని, సో దాని వలన ఇలాంటివి అరికట్టే ఛాన్స్ ఉందన్నట్టు కూడా ప్రభుత్వం అయితే వెల్లడించింది. సో ప్రజలకు కూడా ఇదే విజ్ఞప్తి చేస్తున్నారు. అంటే దీనికి సంబంధించి ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, జస్ట్ మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే దీన్ని అరికట్టచ్చు అంటూ కూడా చెప్తున్నారు.
యా. అండ్ ఇప్పుడు మళ్ళీ మనకి అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి ఫస్ట్ వచ్చింది, సెకండ్ వచ్చింది, థర్డ్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఒకసారి వస్తుంది కాబట్టి అంతే పవర్తో కరోనా వస్తుంది. అంటే మనకి సెకండ్ థర్డ్ కేసు అంత పవర్ లేదు. సో ఇది అంత పవర్ ఉంటుంది అంటారా?
అవును అవును
ఫస్ట్ కేసులో చాలా మంది చనిపోయారు.
అవును.
సో ఇప్పుడు ఈ కరోనా మరి అంత ఉండొచ్చు అంటారా?
అంటే అది చెప్పడానికి లేదు ప్రశాంత్, అంత పవర్ అని అంటే ప్రస్తుతానికి అదైతే మనం చూసుకున్నాం. ఫస్ట్ కోవిడ్ ఫస్ట్ ఫేజ్ లో ఉన్నప్పుడైతే అందరం లైట్ తీసుకున్నాం.
యా.
ఎప్పుడైతే ఆ మృత్యు సంఖ్య అయితే ఎప్పుడైతే పెరుగుతూ వస్తుందో అప్పుడు మనం ఇంకా కొంచెం స్ట్రిక్ట్ గా తీసుకొని ఫాలో అవుతూ ముందుకెళ్ళాం.
సో అది ఏ పవర్తో ఉన్నా కానీ మన జాగ్రత్తలో మనం ఉంటే బెటర్ అంటారు.
అవును, కరెక్ట్ కరెక్ట్.
యా.
ఏదైనా కానివ్వండి, మీరు అన్నట్టు ఫుడ్ పరంగా కానివ్వండి, లేకపోతే క్రౌడ్ ఎక్కడ ఉంటుందో అక్కడ మనము అంత రద్దీలో మాస్క్ కంపల్సరీగా అండ్ శానిటైజేషన్ ప్రాపర్ గా చేసుకుంటూ ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ అవి ఫాలో చేస్తే కనుక మీరు అన్నట్టు ఎలాంటి కోవాక్సిన్ లేకపోతే ఎలాంటి కోవిషీల్డ్ కూడా అవసరం లేదన్నట్టు కూడా చెప్పొచ్చు.
యా.
అదేవిధంగా చాలామంది ఈ క్రమంలో ఫుడీలో మేము చికెన్ మటన్ తినొచ్చా అని చెప్పేసి చాలామంది డౌట్ పడుతూ ఉంటారు. మనము గతంలో అంటే ఇలాంటి కేసెస్ ఉన్నప్పుడు చూసుకుంటే కనుక ఇవి తింటేనే ఇంకా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అని చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు చికెన్ మటన్ తినొచ్చా? ఎందుకంటే నాన్ వెజ్ లవర్స్ బాగుంటారు కాబట్టి, సో వాళ్ళ కోసం ఏం చెప్తారు మరి?
అవును. అంటే ఖచ్చితంగా ప్రశాంత్, ఇప్పుడు నార్మల్ గా చూసుకుంటే ఇమ్యూనిటీ అంటే కూడా మనకు ప్రోటీన్ పరంగా చికెన్ కానివ్వండి, మటన్ కానివ్వండి, ఒక స్ట్రెంత్ ఇస్తాయని చెప్పొచ్చు.
అవును.
సో అప్పుడు కూడా మనకు మీకు గుర్తుందో లేదో ఆరెంజెస్ కానివ్వండి, లేకపోతే విటమిన్ సి చీవబుల్ టాబ్లెట్స్ అంటూ, అలాగే చికెన్, ఎగ్స్, నట్స్ ఇలాంటివన్నీ తీసుకోవాలంటూ కూడా డాక్టర్లు ప్రత్యేకంగా ఒక డైట్ అంటూ చెప్పారు మనకి. సో ఇలాంటివి తీసుకోవడం వలన అంటే మనకు కూడా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఒకవేళ అలాంటివి వచ్చినా కూడా దానికి తట్టుకునే శక్తి కూడా మనకు వస్తుందని కూడా చెప్పొచ్చు. సో ఖచ్చితంగా బయట ప్రికాషన్స్ తో పాటు డైట్ పరంగా కూడా ఇలాంటివి ఫాలో చేస్తే గనక మనము కొంతవరకు అయితే అరికట్టచ్చు అని కూడా చెప్పొచ్చు.
సో మనకి లాస్ట్ టైం కరోనాలో చూసుకుంటే కనుక సిమ్టమ్స్ అనేటివి స్మెల్ అంటే మనకి ఫుడ్ తిన్నా కానీ టేస్ట్ రాకపోవడము, స్మెల్ రాకపోవడము, కొంచెం దగ్గు రావడము, ఫీవర్ రావడం, హెడేక్.
అవును.
సో ఇప్పుడు వస్తున్న కరోనా కేసులో మరి ఎలా ఉన్నాయి సిమ్టమ్స్?
అంటే అప్పుడు చూసుకుంటే అంటే డిఫరెంట్ డిఫరెంట్ సిమ్టమ్స్ ఉండేవి. అంటే ఒక చిల్డ్ ఫీవర్ లాగా, లేకపోతే కోల్డ్ లాగా, లేకపోతే cough, severe cough, breathing problem ఇలాంటి సిమ్టమ్స్ చూసాం. సో మనం మొన్న ఏపీలో చూసుకున్న కేసులో అయితే ఆవిడకి చిల్డ్ ఫీవర్ అండ్ కోల్డ్ తోటి ఆవిడ అడ్మిట్ అయ్యారంట.
అవును.
సో మరి ఆవిడకి డెంగ్యూనో లేకపోతే మలేరియా అని చెప్పేసి అయితే టెస్ట్లు అయితే చేశారు. కాకపోతే పలుమార్లు టెస్ట్ చేయగా ఆవిడకి కరోనా పాజిటివ్ అని తెలిసింది.
ఓకే.
సో మరి ఒక్కొక్కరికి అంటే పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతుండొచ్చు. ఇప్పుడు అంటే ఇవాళ ఒక సిమ్టమ్స్ ఇంకొక పర్సన్ కి కూడా ఉండకపోవచ్చు. సో ఇలాంటివి కామన్ సిమ్టమ్స్ అని చెప్పొచ్చు. చిల్డ్ ఫీవర్ కానివ్వండి, కోల్డ్ కాఫ్ లేకపోతే కామన్ అని చెప్పొచ్చు. సో ఎలాంటివి వచ్చినా ఫస్ట్ మాత్రం డాక్టర్ ని కన్సల్ట్ అవ్వడం మాత్రం ఫస్ట్ ప్రికాషన్ అని చెప్పొచ్చు.
యా యా అంటే మనకి ఫీవర్ వచ్చినా కానీ ఎలాంటి హెడేక్ వచ్చినా కానీ కొంచెం డౌట్ఫుల్గా ఉంది అని అంటే డాక్టర్ని సంప్రదించడమే బెస్ట్ అంటారు.
యా, అవును, ఖచ్చితంగా ఎలాంటి సిమ్టమ్స్ వచ్చినట్టే మామూలు నార్మల్ గా ఉన్నప్పుడు పక్కన పెడితే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో మనకి ఎలాంటి సిమ్టమ్స్ వచ్చినా అట్లీస్ట్ నార్మల్ ఫీవర్ ఉన్నా కూడా ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలి, డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. సో అలా చేయడం వలన ఒక ఇనిషియల్ స్టేజ్ లోనే దాన్ని అరికట్టే ఛాన్స్ కూడా మనకు ఉంటుందని కూడా చెప్పొచ్చు.
యా, అది సో చూసారు కదా, అయితే చాలా మంది అయితే ఈ కరోనా వల్ల భయపడుతూ ఉంటారు. ముఖ్యంగా అయితే భయపడవద్దు ఈ కరోనా వల్ల. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏదైనా అనుమానంగా ఏదైనా ఉంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టర్ని సంప్రదించండి, వాళ్ళే అన్ని క్లియర్గా అయితే చెప్తారు. అండ్ మంచి ఇమ్యూనిటీ ఫుడ్ అయితే తీసుకోండి, ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి. సో భయపడాల్సింది అయితే ఏం లేదంటే అయితే డాక్టర్స్ అయితే చెప్తూ ఉన్నారు. Thank you for watching. Thank you.
Thank you.